మనం చూస్తున్న విశ్వం శబ్దంతో కాకుండా శూన్యంతో నిండి ఉంది. ఆది లేని చోట అంత్యం లేని లోకం. నిశ్శబ్దం నిండిన శూన్యం మాత్రమే ఉన్నప్పుడు ఆ శూన్యంలో మొదట మోగింది ఓంకారం. శూన్యాన్ని విశ్వంగా మార్చే పరమతత్వం శివతత్వం. పురాణాలలో కొన్ని ఆలయ గోడలు దాటితే మనలో ప్రశ్నలు పుడతాయి. ఆ శూన్యాన్ని ఛేదించి తెలుసుకోవాల్సిందే చిదంబర రహస్యం. తమిళనాడులోని తిల్లై ప్రదేశంలో ఉన్న చిదంబరేశ్వర ఆలయంలో చిదంబర రహస్యం ఉందంటారు. అదేమిటో చెప్పేవాళ్లు తక్కువ. ఎందుకంటే అది శూన్యంలో దాగిన సత్యం. మన భారతదేశంలో ఏ దేవాలయంలో చూసినా ఈశ్వరుడు లింగరూపంలో దర్శనమిస్తారు. కానీ తమిళనాడులో ఉన్న చిదంబర ఆలయంలో మహాశివుడు నటరాజ స్వరూపంలో దర్శనమిస్తాడు. చిదంబరంలో ఉన్న నటరాజస్వామి చేసిన తాండవంలో చిదంబర రహస్యం దాగి ఉందని అంటారు. పరమశివుని తాండవ స్థలం అయిన చిదంబర ఆలయంలో ఏముంది? శివుడు తాండవాన్ని ప్రత్యక్షంగా చూసి తరించిన భక్తులు ఎవరు? మహాదేవుడు తాండవ నృత్యం చేసిన 5 ప్రత్యేక క్షేత్రాలు, ఆ 5 క్షేత్రాలకి గుండె వంటి చిదంబర ఆలయ ప్రత్యేకత తెలుసుకుందాం. ఈ బ్రహ్మాండం ఎలా కదులుతోంది? ఏది ఎందుకు పుడుతుంది? ఎందుకు మాయమవుతుంది అనే ప్రశ్నలకు ఓ శబ్దం ఉంది, ఓ నృత్యం ఉంది. అది శివుని ఆనంద తాండవం. తాండవం అనేది శివుని కోపం కాదు, అది బ్రహ్మాండ నాట్యం. నాట్యశాస్త్రాన్ని భరతముని రచించిన నాట్యశాస్త్రానికి మూల ప్రేరణ నటరాజు చేసిన తాండవం అని చెబుతారు. శివుని తాండవంలో 108 పాదభంగిమలు ఉన్నాయి. అవే నాట్యకళకు ఆధారంగా మారాయి. శివుని తాండవం నటరాజు రూపంలో ఆయన చేసే పంచకృత్యాల గురించి శాస్త్రాలు చాలా అద్భుతంగా వివరించాయి. మొదటిది సృష్టి. శివుని నాట్యంలో చేయి నుంచి విరాజిల్లే చిహ్నం సృష్టికి సంకేతం. స్థితి. తాండవంలో శివుడు ఒక చేయి అభయముద్రలో ఉంచుతారు. అదే రక్షణ, స్థిరత్వం సూచిస్తుంది. మూడవది సంహారం. లయకారకుడైన శివుడు సంహారకారకుడు. సంహారం అంటే నాశనం కాదు, తిరిగి శూన్యంలో విలీనం చేయడం. తిరోభవం అంటే మాయ. శివుడు తన లీలతో జ్ఞానాన్ని దాచి మాయలో ఉంచుతాడు. చివరిది అనుగ్రహం. శివుని తాండవంలో చివరి దశ జీవులను మోక్షానికి దారి చూపించడం. అదే కరుణామయమైన ఆశీర్వాదం. ఇవన్నీ నటరాజ రూపంలో ఉన్న శివుని శిలారూపంలో కనిపిస్తుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయానికి అనుసంధానమైన శివుని తాండవ భంగిమలలో 5 తాండవ భంగిమలను సూచిస్తూ పంచసభ స్థలములు తమిళనాడులోనే ఆలయ రూపాల్లో ఉన్నాయి. ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకమైన సభ అంటే దైవీయ రంగస్థలంగా పరిగణించబడుతుంది. ఇక్కడ శివుడు తన తాండవాన్ని నాట్య రూపంలో అభివ్యక్తం చేశాడని పురాణాలు చెబుతున్నాయి.
శివుని తాండవ తత్వం పట్ల అత్యున్నత ఆసక్తితో జీవించిన భక్తులలో పతంజలి మహర్షి మరియు వ్యాఘ్రపాద మహర్షి ప్రముఖులు. ఈ ఇద్దరు శివుని సాక్షాత్కారాన్ని పొందాలనే తపస్సుతో ఆయా పవిత్ర క్షేత్రాల్లో ప్రయాణం చేశారు. వీరి ప్రయాణం కేవలం ఒక పరమతత్వాన్ని అన్వేషించే యాత్రగా పురాణాలు చెప్తున్నాయి. ఆదిశేషుడు మానవ రూపం దాల్చి శివుని తాండవాన్ని ప్రత్యక్షంగా చూడదలచి ఆ నాట్యంలోని లయతత్వాన్ని గ్రహించాలనే సంకల్పంతో పతంజలిగా జన్మించాడు. పతంజలి చిన్న వయస్సులోనే హిమాలయాల్లో శివుని తపస్సు ప్రారంభించాడు. సంవత్సరాల తపస్సు తర్వాత శివుడు అనుగ్రహించి తాను నాట్యం చేస్తానని వాగ్దానం చేశాడు. శివుడు అతనితో వ్యాఘ్రపాదుడు అనే పులిపాదాలున్న తపస్వితో కలిసి చిదంబరంకి రమ్మని, అక్కడే నా ఆనంద తాండవంను చూడగలరని వరమిచ్చాడు. వ్యాఘ్రపాదుడు అనగా పులిపాదాలు కలిగిన తపస్వి. అతడు తిరుచిరాపల్లి సమీపంలోని క్షేత్రాలలో శివారాధన చేసేవాడు. అక్కడ కొండల్లో, గుట్టల్లో, ముళ్ల దారిలో నడిచి పుష్పాలను తెచ్చి శివుని పూజ చేసేవాడు. అలా తన భక్తుని కష్టాన్ని గ్రహించిన పరమశివుడు అతనికి పులిపాదాలను ప్రసాదించాడని వృత్తాంతం. ఇలా ఈ ఇద్దరూ తమ ఆధ్యాత్మిక తపస్సు ద్వారా శివుని వేర్వేరు తాండవ భంగిమలను అనుభవించేందుకు 5 ముఖ్యమైన క్షేత్రాలను సందర్శించారని పురాణగాథలు చెబుతున్నాయి. ఆ పంచసభ క్షేత్రాలలో మొదటిది అయిన మదురైకి వచ్చిన పతంజలి వ్యాఘ్రపాదులు మైనపు వెండిలా మెరిసే రజత సభలో శివుడు సుందరేశ్వరునిగా దేవీ మీనాక్షి అంబికతో కలిసి సృష్టిలయలకు అందాన్ని చేకూర్చే తాండవాన్ని చూశారు. తరువాత తిరువలంపుజిలో రత్నసభలో శక్తిని ఓడించేందుకు శివుడు తన ఎడమకాలును పైకెత్తి చేసిన ఊర్ధ తాండవం ఆదిశక్తిని శాంతపరిచే పరమశివుని గంభీరాధికారానికి సాక్ష్యం. ఇక్కడ శక్తి మీద ఆధిపత్యాన్ని ప్రకటించిన శివుడు తత్వపోరాటాన్ని తాండవ రూపంలో ప్రకటించాడు. తిరుక్కుత్రాలం మైలాపురంలో ఒక చిత్రసభ ఉంది. ఆ సభలో శివుడు అజపతాండవాన్ని శ్వాసగా చేశాడు. ఇది ధ్యానతత్వానికి ప్రతీక. ఇది శివుడు శ్వాసల ఆధారంగా చేసే తాండవం. అంటే ప్రతి జీవిలో ఉండే శివతత్వం ఈ తాండవంలో వ్యక్తమవుతుంది. ఇది అంతర్ముఖత ధ్యానం, ప్రాణాయామం, శూన్యానికి దారితీసే తాండవం. ఈ తాండవం చిదంబర రహస్యానికి ఆధారం. శూన్యంలోనే శివుడు ఉనికిని కలిగించాడనే తత్వాన్ని తెలియజేస్తుంది. ఇంకా ఆఖరిది అత్యంత మహిమాన్వితమైన చిదంబర క్షేత్ర ప్రదేశంలో శివుని ఆనంద తాండవం ఘట్టానికి వీక్షించవచ్చిన పతంజలి మహర్షి వ్యాఘ్రపాదులు ఆశ్రువు నయనాలతో చూస్తుండగా ఆకాశంలో ప్రకాశం భిన్నంగా వెలిగింది. గగనమే గణపతి వాద్యంగా మారింది. శబ్దం లేదు, కానీ తాండవం వినిపించింది.
చూపులకు కనిపించిన శూన్యంలోనే శివుడు తన అసలైన రూపాన్ని చూపించాడు. ఇది ఆనంద తాండవం. ఈ తాండవమే మిగతా తాండవాలకు మూలం. 9 తాళాలతో, 5 ముఖాలతో, 40 ఎర్ర చేతులతో శివుడు తాండవించాడంటారు. ఈ తాండవంలో శబ్దం లేదు. శబ్దాన్ని దాటి శూన్యంలో జరిగే తాత్విక నాట్యం. ఈ నాట్యంలో శివుడు చెయ్యి పైకి ఎత్తి ఆశ్రయం చూపాడు. మరొక చేత్తో మాయను తొక్కాడు. ఒక చేత్తో అజ్ఞానాన్ని తొలగించానన్న సంకేతం చూపిస్తాడు. ఇంకొక చేత్తో ఉద్ధరణ చూపించి భక్తులను ముక్తికి చేర్చాడు. ఆ క్షణం నుంచి చిదంబర క్షేత్రం ఓ తత్వం అయ్యింది. అక్కడి రహస్యం, శివుని నాట్యం భక్తులకి బోధనగా మారిపోయాయి. ఆ స్థలాన్ని ఆకాశలింగంగా పిలుస్తారు. అనగా లింగము కాని లింగమైన స్థలం. ఆలయ చరిత్ర పుటల్లో ఇంకొక పురాణ కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకప్పుడు పరమేశ్వరుడు, మాయారూపమైన మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి కలిసి చిదంబరంలోని తిల్లై అరణ్యాల్లో సంచరిస్తున్నారు. ఆ తిల్లై అరణ్యం మాంత్రికులుగా ప్రసిద్ధి చెందిన ఋషులు తాము జపించే మంత్రాల ద్వారానే దేవతలను నియంత్రించవచ్చని గాఢమైన విశ్వాసంతో ఉండేవారు. పరమశివుడు, మోహినీ రూపంలో ఉన్న విష్ణువు వారి అద్భుతమైన రూపాలతో అటుగా సంచరిస్తుండగా ఆ ఋషుల భార్యలు వారి అందాన్ని చూసి ఆకర్షితులయ్యారట. తమ భార్యలు మరొకరిని చూసి ఆకర్షితులవ్వడాన్ని తట్టుకోలేని ఋషులు కోపంతో రగిలిపోయారు. వారు తమ మంత్రబలంతో ఒక నాగాన్ని సృష్టించారు. అప్పుడు శివుడు ఆ నాగాన్ని తన గజ్జెలుగా, కంఠాహారంగా, భుజములపై అలంకారంగా ధరించాడు. ఇది చూసి ఋషులు మరింత కోపంతో మరోసారి మంత్రజపం చేసి ఒక పెద్ద పులిని పిలిపించారు. శివుడు ఆ పులిని సంహరించి దాని చర్మాన్ని పైదుస్తులుగా ధరించాడు. శివుడు మహిమను అర్థం చేసుకొని ఆ మాంత్రికులు చివరకు తమ మొత్తం తపోబలాన్ని కూడగట్టి అహంకారానికి ప్రతీకగా నిలిచే అపస్మారుడు అనే రాక్షసుణ్ణి పుట్టించారు. శివుడు ఆ రాక్షసుడిని తన పాదాల కింద నలిపి తన ఆనంద తాండవాన్ని ఆరంభించాడు. ఇది సృష్టి, స్థితి, లయ అనే తత్వాలను ప్రతిబింబించే ఆధ్యాత్మిక నృత్యంగా చెప్పుకుంటారు. ఈ తాండవాన్ని చూసిన ఋషులు తమ అహంకారాన్ని వదిలి శివుడు పరమతత్వమని, ఆయనే మంత్రాల కంటే మిన్నని, మానవీయ కర్మల కన్నా గొప్పవాడని గ్రహించి ఆయన సన్నిధిలో శరణాగతులయ్యారు. ఈ విధంగా చిదంబరంలో నటరాజస్వామి యొక్క ఆనంద తాండవం ద్వారా శివతత్వం ప్రపంచానికి బోధింపబడుతుందని కథనం. ఇక ఆలయ ప్రత్యేకతలలో ప్రధాన గర్భగృహంలో 2 భాగాలలో పూజ జరుగుతుంది. మొదట శివుడు తాండవం చేస్తున్న నటరాజు శిలారూపాన్ని పూజ చేస్తారు. రెండవది కనబడని రూపానికి పూజ జరుగుతుంది. అదే గుడిలో ఖాళీ గదికి పటాలతో మూసిన తెర వెనుక ప్రత్యేకంగా అర్చనలు జరుగుతుంటాయి. అదే ఈ ఆలయంలోని గంభీరమైన రహస్యం. పురాణాల ప్రకారం శివుడు తన తాండవ నృత్యాన్ని చిదంబరంలో చేసినప్పుడు పతంజలి వ్యాఘ్రపాదులతో సహా దేవతలందరూ అతన్ని దర్శించడానికి వచ్చారు. అప్పుడు శివుడు తన తాండవ నృత్యం తరువాత ఒక ఆకాశపు స్థలంలో తన నిరాకార రూపం చూపించాడు. అదే స్థలం చిదంబర రహస్య స్థానం. ఇక్కడ శివుడు నిరాకారంగా నింగిలో తేలుతూ ఉన్నట్లు చెబుతారు. దాన్నే శూన్యాకాశం, చిదంబరాకాశం లేదా అఖిలాండ కోశంలో తత్వం అంటారు. ఈ స్థలంలో తెర వెనుక ఉన్నది ఏమీ కాదు, ఓ ఖాళీ స్థలం. కానీ ఆ ఖాళీలో బ్రహ్మాండ తత్వం దాగి ఉందని అదే చిదంబర రహస్యం అని చెబుతారు. అంటే శివుడు శూన్యంలో ఉన్నాడు, రూపం లేదు గాని తత్వంగా ఉన్నాడని. వారు తెరను తొలగించినప్పుడు మీరు చూసినప్పుడు ఒక వెలుగు పటాలు, కొంత ఆకాశం మరియు ఖాళీ స్థలం కనిపిస్తాయి. అక్కడే శివుడు ఉన్నాడని చెబుతారు. అతడు శూన్యాకాశంలో అంతరంగంలో జీవించేవాడు. మనం కన్నులతో చూడలేం, జ్ఞానంతో గుర్తించగలమని ఆలయ పూజారులు చెప్తారు. నిరాకారుడైన దేవదేవుడు ప్రతి అణువులో, ప్రతి శ్వాసలో అంతర్లీనంగా ఉంటాడు. దానిని గ్రహించిన వారు ఈ సృష్టి యొక్క అంతరార్థాన్ని దర్శిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఎటువంటి పురాణ గాథలు వినాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఓం నమః శివాయ.